Welcome to my channel. రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కోలారు, చింతామణి, కలకడ వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఈ నాలుగు మార్కెట్లలో పదహైదు కా పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయండి. ముందుగా అనంతపురం చూసుకుంటే టాప్ రేట్ అయితే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. మూడు వందలు అనంతపూర్లో పదహైదు కేజీల బాక్స్ అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఉండడం జరిగింది. క్లాసులు టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే కోలార్ అయితే పలకడం జరిగింది. అలాగే చింతామణి చూసుకుంటే ఇక్కడ ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకాలు ధరలు పలికాయి. ఇక క్లాస్ కాయలు టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్, చిన్న బాక్స్ అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్స్ ఉంటుంది. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు, క్లాస్ కాయలు చూసుకుంటే రెండు ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురం నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, కోలార్ నూరు రూపాయల నుంచి నాలుగు వందల లోపల, చింతామణి నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు, కలకడ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే ఈరోజు పడడం జరిగింది. ప్రతి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. ధర ఒక యాభై నూరు రూపాయల వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక యాభై నూరు రూపాయలు అయితే ధర పెరిగింది. ప్రతి మార్కెట్లోనూ కొన్ని మార్కెట్లో కొన్ని ఊర్లలో వానలు అక్కడక్కడ పడ్డాయి, పలసాగా భారీగా కాదు, ఒక తుంపరే కంటిన్యూగా పడడం వల్ల దిగుమతి తగ్గిందండి. అనంతపురం కూడా ఈరోజు దిగుమతి వచ్చి లక్ష క్రేట్లు తగ్గిపోయినాయి. ఈరోజు వచ్చింది ఒక లక్ష పదివేల నుంచి ఒక లక్ష ముప్పై వేల లోపలే వచ్చినాయి. నిన్న చూసుకుంటే రెండు లక్షల నలభై చిల్లర వరకు వచ్చాయి స్టాక్ వచ్చింది. ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే లక్ష రూపాయలు లక్ష క్రేట్ల స్టాక్ తగ్గిందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.